అందరికీ నమస్కారం. గురువు గారు మాడుగుల నాగఫణి నాగఫణి శర్మ గారు చెప్పినట్టుగా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లికి తండ్రికి విద్య నేర్పిన గురువుకి కూడా గౌరవభావంలో అగ్రపీఠాన్ని ఇచ్చే దేశం కేవలం భారతదేశమే. అటువంటి దేశంలో పుట్టినందుకు గర్వపడుతూ ఈ దేశం యొక్క గొప్పతనాన్ని, సౌభ్రాతృత్వాన్ని, సమైక్య భావాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో కృషి చేసిన ఎందరో మహానుభావుల్ని స్మరించుకుంటూ ఇటువంటి భారతమాతకి హారతి అనే కార్యక్రమం, గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టి ఎన్నో ఏండ్లుగా చేసుకుంటూ నిర్విరామంగా చేస్తున్న శ్రీ మాన్యులు కిషన్ రెడ్డి గారికి ముందరగా హృదయపూర్వక శుభాకాంక్షలు చెబుతూ, అట్లాగే గౌరవనీయ గవర్నర్ గారి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగు జరుపుతున్నందుకు ఇంకా సంతోషిస్తూ మీ అందరికీ కూడా ఈ దేశంలో పుట్టినందుకు గర్వపడే అవకాశాన్ని, గుర్తు చేసుకునే అవకాశాన్ని మరోసారి ఈ కార్యక్రమం కలిగించినందుకు చాలా సంతోషిస్తూ జై హింద్.